నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఐసిడిఎస్ కార్యాలయంలో సెక్టార్ సమావేశం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి ఐసిడిఎస్ కార్యాలయంలో సోమవారం సిడిపిఓ ఢిల్లీశ్వరి ఆధ్వర్యంలో గుత్తి మండల అంగన్వాడీ కార్యకర్తలతో సెంటర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిడిపిఓ ఢిల్లీశ్వరి మాట్లాడుతూ అంగన్వాడీ సిబ్బంది సమయపాలన పాటించాలని, విద్యార్థుల హాజరు శాతాన్ని పెంచాలని తెలిపారు. లేకుంటే అట్టి వారిపై చర్యలు తీసుకొనబడునని తెలిపారు. అలాగే తమ అంగన్వాడీ పరిధిలో గల ఏవైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని, అట్టి వాటిని పరిష్కరించేలా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ ఢిల్లీశ్వరి, అడిషనల్ సిడిపిఓ నాగమణి, సూపర్వైజర్లు నాగేశ్వరి, గౌరీ పాల్గొన్నారు.
ఏంది రాదా? వస్తుంది. ముఖ్యంగా అది మా ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడు కరెంటు వర్షాకాలం కాబట్టి ఇక్కడ మనకి గుత్తిలో కొన్ని అంగన్వాడీ సెంటర్ దగ్గర కరెంట్ పోల్లు ఉన్నాయి. నేను ఆల్రెడీ మీ కరెంట్ ఏ లెటర్స్ రాశాను. ఏమంటే గవర్నమెంట్ సెంటర్ దగ్గర ఉంటే లెటర్ రాస్తాం, ఈ మార్చమని. ఇక్కడ ఎక్కడెక్కడ వచ్చిందంటే ఒకటి మీరు మాకు ఇవ్వలే ఫోటో, ఊపిచెర్ల ఒకటి, బాజ్పల్లి, రెండు కరెంట్ అంటే మా అంగన్వాడీ సెంటర్ ఆనుకుని ఉన్నాయి రెండు కూడా. ఆ రెండు ఫోటోలు పెట్టి లెటర్ పెట్టి ఆఫీస్ తరపు నుండి వర్షాకాలం కాబట్టి రేపు వద్దురు ఏదైనా ఏంది రాదా? వస్తుంది. ముఖ్యంగా అది మా ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడు కరెంటు వర్షాకాలం కాబట్టి ఇక్కడ మనకి గుత్తిలో కొన్ని అంగన్వాడీ సెంటర్ దగ్గర కరెంట్ పోల్లు ఉన్నాయి. నేను ఆల్రెడీ మీ కరెంట్ ఏ లెటర్స్ రాశాను. ఏమంటే గవర్నమెంట్ సెంటర్ దగ్గర ఉంటే లెటర్ రాస్తాం, ఈ మార్చమని. ఇక్కడ ఎక్కడెక్కడ వచ్చిందంటే ఒకటి మీరు మాకు ఇవ్వలే ఫోటో, ఊపిచెర్ల ఒకటి, బాజ్పల్లి, రెండు కరెంట్ అంటే మా అంగన్వాడీ సెంటర్ ఆనుకుని ఉన్నాయి రెండు కూడా. ఆ రెండు ఫోటోలు పెట్టి లెటర్ పెట్టి ఆఫీస్ తరపు నుండి వర్షాకాలం కాబట్టి రేపు వద్దురు ఏదైనా.